జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయము మోక్ష సన్యాసయోగము ఏడవ శ్లోకము. నియతస్య తు సన్యాసః కర్మణః న ఉపపద్యతే మోహాత్ తస్య పరిత్యాగః తామసః పరికీర్తితః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ మోక్ష సన్యాస యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, విధిగా చెయ్యాలి అని చెప్పబడినటువంటి వైదిక కర్మలను సుతరాము విడిచిపెట్టకూడదు. ఒకవేళ అజ్ఞానము వలన కనుక వాటిని విడిచిపెడితే అట్లా విడిచిపెట్టినటువంటి వారిని తామసులు అంటారు. ఆ విడిచిపెట్టడాన్ని అంటే ఆ త్యాగాన్ని తామస త్యాగము అని అంటారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు నిత్య నైమిత్తిక రూపములో ఉండేటటువంటి యజ్ఞాది రూపములలో ఉండేటటువంటి వైదిక కర్మలను విడిచిపెట్టకూడదని, అవి చేస్తేనే పాప ప్రక్షాళన అవుతుందని, అవి చేస్తేనే జ్ఞానం పెరుగుతుందని, ఒకవేళ అయ్యో అవి కూడా కర్మలే కదా, మనను బంధిస్తాయి కదా అనేటటువంటి అజ్ఞానముతో భ్రమతో కనుక ఆ వైదిక కర్మలను వదిలేస్తే అది తామస త్యాగమే అవుతుందని, అట్లా చేసినటువంటి వారిని తామసులు అనే అంటారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు స్పష్టం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ తప్పనిసరిగా చేయాలి అని శాస్త్రములో చెప్పబడినటువంటి సంధ్యావందనాది వైదిక కర్మలను, నిత్య భగవంతుని ఆరాధనాది వైదిక కర్మలను, పితృతర్పణాదుల వంటి నైమిత్తిక కర్మలను ఏనాటికి విడిచిపెట్టకుండా వాటిని ఆచరిస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. నియతస్య తు సన్యాసః కర్మణో నోపపద్యతే మోహాత్ తస్య పరిత్యాగః తామసః పరికీర్తితః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, శ్రీ మహావిష్ణువు గుర్తించడానికి కూడా వీలు కానటువంటి అద్భుతమైనటువంటి స్త్రీ రూపాన్ని ధరించి అద్భుతమైనటువంటి చెక్కిళ్ళు కలిగి ఉండి, నాసిక అందమైనటువంటి నాసికను కలిగి ఉండి, నూతనమైనటువంటి యవ్వనముతో అందరినీ సమ్మోహపరుస్తూ ఉన్నటువంటి ఒక మంచి స్త్రీ రూపాన్ని పరమాత్మ ధరించాడు. మెల్లిమెల్లిగా వస్త్రాన్ని జారవిడుస్తున్నట్టుగా నటిస్తూ ఆ స్త్రీ కాలి అందెలు గల్లు గల్లుమంటూ ఉంటే మధురమైనటువంటి మందహాసముతో కనుబొమ్మలను కదిలిస్తూ ఆ అసురుల యొక్క మనస్సులన్నింటినీ కూడా పరవశింపచేస్తూ మెల్లిగా నడుస్తూ వస్తూ ఉంది. ఆ స్త్రీని అమృత పాత్రను అపహరించుకొని పారిపోతూ ఉండేటటువంటి అసురులు ఆ స్త్రీని చూశారు. దదృశుః స్త్రియం, ఆ స్త్రీని చూసి ఆశ్చర్యపడుతూ అహో రూపం అహోధామ అహో అస్యానవం వయః ఔగదే లావణ్యం ఔగదే మాధుర్యం ఔగదే సతి నవయవ్వనాంగి ఎట నుండి వచ్చితివేమిచ్చగించెదు నీ నామమెయ్యది నీరజాక్షీ. ఆ అసురులందరూ అద్భుతమైనటువంటి సౌందర్యము కలిగిన ఆ స్త్రీని కాత్వం కంజపలాసాక్షి కుతోవా కిం చికీర్షసి కస్యాసి వద వామోరు మధ్నతీవా మనాంసినః. ఓ అద్భుత సుందరి, ఓ పద్మపలాసలోచన, నువ్వెవరివి? ఎక్కడి నుండి వచ్చావు? ఇక్కడికెందుకు వచ్చావు? ఎవరికి సంబంధించినటువంటి దానివి? నిన్ను చూడగానే మా మనస్సులన్నీ కూడా కలతపడుతూ ఉన్నాయి. ఎవరివి నువ్వు? న వయం త్వామరైః దైత్యైః సిద్ధ గంధర్వచారణైః నాస్పృష్టపూర్వాం. గతములో నిన్ను ఎవ్వరూ ఇంతవరకు కూడా స్పృశించినట్టు అనిపించటం లేదు. ఒక మానవులేమిటి, దేవతలు కానీ, దానవులు కానీ, సిద్ధగణము కానీ, గంధర్వులు కానీ, చారణులు కానీ, లోకపాలురు కానీ, ప్రజాపతులు కానీ ఎవరు కూడా నిన్ను స్పృశించినట్టు అనిపించటం లేదు. ఓ సుందరమైనటువంటి కనుబొమ్మలు కలదానా, మా ఇంద్రియములకు మనస్సుకు ప్రసన్నతను కలిగించటం కోసమే విధాతుం సఘృణేన కిం, ఆ విధాత చతుర్ముఖ బ్రహ్మ నిన్ను మా వద్దకు పంపించాడేమో, ఇది నిజం కాదంటావా అంటూ అసురులందరూ ఆ సమ్మోహనాన్ని కలిగిస్తూ ఉండేటటువంటి స్త్రీతో మాట్లాడుతూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం. కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయము ఏడవ శ్లోకము. నియతస్య తు సన్యాసః కర్మణో నోపపద్యతే మోహాత్తస్య పరిత్యాగః తామసః పరికీర్తితః. నియతస్య తు సన్యాసః కర్మణో నోపపద్యతే మోహాత్తస్య పరిత్యాగః తామసః పరికీర్తితః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.